ఉపవాస ప్రార్థనలలో జరిగిన ఒక గొప్ప అద్భుతం అండి. అద్భుతమే, నిజముగా అద్భుతమండి. లోకానుసారముగా ఏవైనాను పొందుకోవచ్చు, కానీ ఒక నరుడు, ఒక మనిషి, ఒక క్రైస్తవుడు ఎవరైనాను నిజదేవుణ్ణి ఆరాధిస్తున్న ఏ నరుడైనను పరిశుద్ధాత్మను పొందుకోలేని వాడు అనగా పరిశుద్ధాత్మను పొందుకోలేని నరుడు వ్యర్థుడే కదండి. అది నా జీవితంలో 2024 సంవత్సరం ఉపవాస ప్రార్థనల ఫలితం. నేను నా జీవితంలో పరిశుద్ధాత్మను పొందుకోగలిగానండి. అది గొప్ప భాగ్యముగా ఎంచున్నానండి. ఇది ఏ విధముగా జరిగింది అనేది క్లుప్తంగా మీతో పంచుకుంటానండి. నేను నా ఇంట్లో ప్రార్థనలో ఉన్నప్పుడు, తండ్రి గారి వర్తమానం వించున్నప్పుడు, తండ్రి దైవజనులు జర్మయ్య గారు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ యొక్క వివరణ, ఏ విధముగా పరిశుద్ధాత్మను మిమ్మల్ని ఆవరించుతాడు, ఏ విధముగా మీరు పరిశుద్ధాత్మతో నిండుకుంటారు అనేది వర్తమానాలు నేను వినుచూ ఉండేవాడిని అండి. ఉదయమునే అయ్యగారు బైబుల్ చదివారా? ఈ దినాన్ని చదవలేదు కదూ? ఈ మాటలు అంచు నేను వినుచూ ఉండేవాడిని అండి. ఉదయమునే అయ్యగారు, తమ్ముడు ప్రార్థన చేసుకున్నారా? తమ్ముడు బైబుల్ చదివారా? ఈ దినాన్ని చదవలేదు కదూ? ఈ మాటలు అంటున్నప్పుడు నాకు అనిపించేది నాతోనే మాట్లాడుతున్నాడేమో అనే ఒక ప్రేరేపణ నాకు కలిగేదండి. అయితే ఆ మాటలను బట్టి, అయ్యగారి యొక్క వర్తమానములను బట్టి అభిషక్తులు, నిజముగా అభిషక్తులండి. చూశాను చాలామంది దైవజనులను. నాకున్న కొద్ది జ్ఞానముతో కొంతమంది దైవజనులతో సహవాసములో ఉన్నానండి. కానీ ఈ విధమైన అభిషేకము కలిగిన దైవజనులు దొరకడం బహు అరుదండి, నిజముగా అరుదు. అయితే తండ్రి గారి వర్తమానాలు వింటున్నప్పుడు పరిశుద్ధాత్మ యొక్క ఆ తాకిడి నేను రుచి చూశానండి. ప్రార్థనలో ఎడతెగక పరిశుద్ధాత్మ నిమిత్తమై వారు చెప్పినప్పుడు, ఉదయమునే లేచి నీ కంఠస్వరము ఆ దేవునికి వినిపించు, నీ స్థితి, నీ పూర్ణ స్థితి మరలా నీకు కలుగుతుంది అని అన్నప్పుడు, నేను బాగానే ఉన్నానే, దేవుని కృపను బట్టి ఈ దేశమునకు దేవుడు నన్ను క్షేమంగానే చేర్చాడే, నా బిడ్డలు నేను బాగానే ఉన్నాము కదా అని నన్ను నేను అనుకునేవాడినండి, ప్రోత్సహించుకునేవాడిని. అయితే తండ్రి మాట్లాడినప్పుడు, పరిశుద్ధాత్మ గురించి మాట్లాడుచున్నప్పుడు నాలో తెలియని ఒక ఆందోళన ఏంటంటే, క్రైస్తవుడనే, అన్ని సమృద్ధిగానే కలుగుచున్నావే, అయినను నేను పరలోకమునకు వెళ్ళనా? ఒక క్వశ్చన్ మార్క్ వచ్చిందండి. అయితే ఆ క్వశ్చన్ మార్క్లో నేను తెలుసుకోవాలి, దీని యొక్క అంతర్యం ఏంటి తెలుసుకోవాలని అయ్యగారి వర్తమానాలన్నీ విన్నానండి. వినుచున్నప్పుడు, అన్నీ అని చెప్పను, కొన్ని వర్తమానాలు వినుచున్నప్పుడు నాకు ఆత్మ ప్రేరణ కలిగి ఎడతెగక ప్రార్థించు అనే ఒక మాట అయ్యగారి నోటి నుంచి విన్నానండి. రోదన కలిగి ప్రార్థించు అని చెప్పి విన్నానండి. అదే సమయంలో అమ్మగారు ఒక జ్యోతమ్మ గారి నుంచి ఒక మాట విన్నానండి. నాకు బాగా అలసటగా ఉన్నప్పుడు, నాకు విపరీతమైన స్ట్రెస్లో ఉన్నప్పుడు నేను ఎవరి దగ్గరికి వెళ్ళను, నా తండ్రి సన్నిధిలోకి నేను వెళ్ళి ఏకాంతముగా రోదించి ప్రార్థిస్తే ఆ పరిశుద్ధాత్మ దేవుడే నన్ను స్వస్థపరుస్తాడు అన్న మాట విన్నప్పుడు, నేను నా బ్యాక్గ్రౌండ్ వచ్చేసి హాస్పిటల్లో వర్క్ చేశాను కదండి. అందరూ హాస్పిటల్లోకి వచ్చి తన తన పరిస్థితిని బట్టి డాక్టర్ దగ్గర చెప్పుకుంటారే, ఈ తల్లి ఏంటి పరిశుద్ధాత్మ అంటుంది, నేను క్రైస్తవుణ్ణే, నాకెప్పుడు పరిశుద్ధాత్మ రాలేదే అని ఒక ఆలోచన ఉండేదండి. అప్పుడు సరే, పరిశుద్ధాత్మ అంటే ఏంటి, నీవు ఎడతెగక ప్రార్థించు, ఈ మాటలన్నీ. అప్పుడు సరే, పరిశుద్ధాత్మ అంటే ఏంటి, నీవు ఎడతెగక ప్రార్థించు, ఈ మాటలన్నీ నాకు వినిపిస్తూ ఉన్నప్పుడు ఉదయమునే 3 గంటలకు లేచి ప్రార్థించడం ప్రారంభించానండి. 3 గంటలకు లేచి 3 నుంచి 4, 5 గంటల వరకు నా ఓపిక ఉన్నంత వరకు ప్రార్థించేవాడినండి. ఒక్కొక్క రోజు 3 అధ్యాయాలు చదువుకునేవాడిని, 3 అధ్యాయాలు చదివేవాడిని. ఆ 3 అధ్యాయాలు చదివే సమయాన్ని నేను ప్రార్థనలో ఎక్కువగా హెచ్చించేవాడినండి. అలా ప్రార్థిస్తున్నప్పుడు ఒక దినాన పరిశుద్ధాత్మ దేవుడు నన్ను తాకడం జరిగిందండి.
ఆ ఇన్సిడెంట్ ఏ విధముగా జరిగిందంటే, ఒక చిన్న ఇన్సిడెంట్ కూడా జరిగిందండి. నేను ప్రార్థిస్తున్న సమయంలో ప్రార్థించి నా 5 గంటల ప్రాంతంలో పడుకున్నానండి. 3 గంటలకు లేచి ప్రార్థించి 5 గంటలకు మరలా పడుకున్నానండి. పడుకొని ఆ పడుకున్న స్థితిలో దైవజనుడు చెప్పిన మాటలన్నీ అలా నెమరు వేసుకుంటూ, నెమరు వేసుకుంటూ అలా పడుకున్నానండి. పడుకున్నప్పుడు ఒక పీడకల, అది ఏ విధముగా అంటే, ఒక ఇద్దరు వ్యక్తులు నా యొద్దకు వచ్చి నాతో నించొని నా రెండు చేతులు గట్టిగా కట్టి నా మెడను ఒక వ్యక్తి వచ్చి నా మెడని ఇలా కట్ చేసినట్లు ఒక భయంకరమైన పీడకలండి అది. ఉలిక్కిపడి లేశాను, చెమటలు కక్కుతూ లేశానండి. లేచి చూశాను, ఏమీ లేదు. ఏం దేవా, ఇలాంటి పీడకల ఎందుకు ఈ విధముగా? వాడు వెళ్తూ వెళ్తూ ఒక మాట అన్నాడండి, వీడు ఇప్పుడు వీని దేవుని ఏ విధంగా స్తుతిస్తాడో మనం చూద్దాం రా అని హాస్యాస్పదముగా అనుకుంటూ వెళ్ళాడండి. ఆ వెళ్తున్న సమయంలో భయం, ఏంటి ప్రభువా, ఇక్కడ ఏమైనా దురాత్మలున్నాయా అని ఒక తెలియని భయం అండి. భయం కలిగింది. ఆ భయం కలిగినప్పుడు మరలా సాయంకాలం నా బిడ్డలు స్కూల్ నుంచి వచ్చి వారు నిద్రపోతున్న సమయంలో, నా భార్య రావడానికి ఇంకొక 2 అవర్స్ టైం ఉందండి తను రావడానికి. సో నేను మరలా నా గదిలోనికి వెళ్ళి మరలా ప్రార్థించానండి. ఆ ప్రార్థనలో ఒక మాట గట్టిగా పట్టుకున్నానండి. ఏంటంటే, నిన్ను విడువను, నిన్ను ఎడబాయను, చూడుము నా అరచేతులలో నిన్ను చెక్కి ఉన్నాను, భయపడకుము. ఈ మాట నాకు ఎందుకు గుర్తుకొచ్చిందో తెలియదండి. ఆ మాటను పట్టుకొని పదే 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 ప్రార్థిస్తూ ప్రార్థిస్తూ ప్రార్థిస్తున్నప్పుడు గంట అయిందండి మోకాళ్ళ పైన. అయినా ప్రార్థిస్తున్నా, ఎందుకంటే వాడు మరలా వచ్చి నన్ను భయపడతాడేమని ఒక భయము, వాడెవడో తెలుసుకోవాలన్నా, అంటే ఆ మనుషులు ఎవరో నేను గుర్తు తెలుసుకోవాలి, వాళ్ళ ముఖమును నేను చూడాలి, ఎందుకు నాకు ఈ విధమైన పీడకల వచ్చిందో అని. ఇంతగా భయపడే పీడకల నాకు ఎప్పుడు రాలేదండి. ఆ కల వచ్చినప్పుడు నేను చూసి తెలుసుకోవాలన్న దీని కుతూహలంతో అయ్యగారు చెప్పిన వర్తమానాలతో నేను ఎడతెగక ప్రార్థించు అనే ఒక మాట, ఇవన్నీ నాతో ఒక రీల్ లాగా నా మదిలో ఇట్లా తిరుగుచున్నప్పుడు ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నానండి. ఆ ప్రార్థించిన సమయంలో గంటన్నర, 2 గంటలు, 2.5 గంటలప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు ఒక చల్లని, అది నేను వివరించలేనండి, ఒక స్పర్శ, అలా పడిపోయానండి. పడిపోయి ఆ ఫ్లోర్ పైన నేను అటు ఇటు అటు ఇటు దొర్లుతూ దొర్లుతూ రోదిస్తూ, ఏ విధమైన రోదన అంటే, నా గర్భములో పుట్టిన బిడ్డలు చనిపోయారేమో, చనిపోయి ఉన్నారు అంటే, నా ప్రియాతి ప్రియమైన వ్యక్తిని నేను కోల్పోయినప్పుడు ఏ విధముగా ఒక మనుషుడు రోదిస్తాడో ఆ విధముగా నేను రోదిస్తూ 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 నా గొంతు తడారిపోయేంతగా రోదిస్తూ ప్రార్థన చేశానండి. ఇది రమారమి 3 గంటలు నాకు ఈ విధముగా రోదిస్తూ ప్రార్థన చేశానండి. ఆ ప్రార్థనలో పరిశుద్ధాత్మ దేవుడు నన్ను దర్శించాడు. ఆ కన్నీటి ప్రవాహములో నా పాపములన్నీ ఒప్పుకొనుచున్నానండి. అవి ఏ పాపములంటే, నా చిన్ననాటి నుండి నాకు ఊహ వచ్చినప్పటి నుంచి ఎన్నో పాపములు నాకు గుర్తుకొస్తున్నవండి. ఎన్నెన్నో పాపములు, చిన్న వయసులో నుంచి నేను చేసిన పాపములు, చిన్న చిన్న పాపములండి. అవి చెప్తే హాస్యాస్పదముగా ఉంటాయేమో, కానీ ఆ పాపములన్నీ నాకు గుర్తొచ్చి నేను ఆ ప్రార్థనలో ఒప్పుకున్నానండి. నా దేవుడు నన్ను నిజముగా దర్శించాడు. ఆ దర్శించిన ఆ క్షణమున నేను ఎంత భారము కలిగి ప్రార్థించానో, ఎంత నెమ్మదిని పొందుకున్నానో అది చెప్పలేనండి. 3 గంటలు నా తండ్రి సన్నిధిలో, పుట్టుక క్రైస్తవుణ్ణి, 10 నిమిషాల ప్రార్థన నాది. 3 గంటలు నా తండ్రి సన్నిధిలో నేను గడిపానండి. అది నా మాటలకు అందని దినం అది. నా తండ్రి నన్ను అంతగా బలపరిచి, ఈ వర్తమానముల ద్వారా నన్ను ఇంతగా బలపరిచిన జర్మియయ్య గారికి, జ్యోతమ్మ గారికి ఒక మాట అండి, ఒకే ఒక మాట, ఒకే ఒక మాట మనిషిని మారుస్తుందండి. ఆ మాట ఏంటంటే, నాకు శోధన కలిగినప్పుడు, నాకు బాధ కలిగినప్పుడు, భరించరాని స్ట్రెస్లో ఉన్నప్పుడు నా తండ్రి సన్నిధిలోనికి వెళ్ళి, రహస్యమైన నా తండ్రి సన్నిధిలోనికి నేను వెళ్ళి ప్రార్థిస్తా అనే ఆ మాట, ఆ అమ్మగారి నోటి నుంచి వచ్చిన ఆ మాట నన్ను ఎంతగానో ఆకర్షించింది. అదే సమయంలో ఉపవసించి ప్రార్థిస్తున్న ఆ అయ్యగారి యొక్క వర్తమానములు నన్ను ఎంతో ఆదరణ కలిగించాయండి. ఆ ఆదరణలో నేను ఈ విధముగా ఈ పరిశుద్ధాత్మను పొందుకున్నానండి. ఇప్పుడు నాకు ఒక ధైర్యం ఏమిటంటే, నేను నిజముగా ఈ క్షణమున నేను, ఈ క్షణమున ఈ ఊమున, ఈ క్షణమున నేను, ఈ క్షణమున ఈ ఊపిరి విడిస్తే నా తండ్రి సన్నిధిలో నేను ఉంటానని ఆ నిరీక్షణ నేను పొందుకోగలిగానండి.
ఎంతో అది వర్ణనాతీతం అండి. ఆ దినము నుంచి కన్నీటి ప్రార్థన, కన్నీటి యొక్క ప్రార్థన నేను చేయగలుగుతున్నానండి. 3 దినములు నా గొంతు రాక మౌనముగా తండ్రిని స్తుతించానండి. ఏ విధముగా అంటే కన్నీళ్ళే, నా కన్నీళ్ళే నా తండ్రి సన్నిధిలో తన పాదములు కడిగాయండి. ఏ విధముగా అంటే ఆ తల్లి అత్తరుతో నా తండ్రి పాదములు ఏ విధముగా కడిగాయో నా కన్నీళ్ళే నా తండ్రి పాదములను కడిగాయండి. ఈ విధముగా నేను పరిశుద్ధాత్మను పొందుకున్నానండి. బహు అరుదండి. నిజముగా మీరు ధన్యులు. ఇమ్మానుయేల్ కుటుంబ సభ్యులందరూ నిజముగా మీరు ధన్యులండి. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, వర్తమానమును చెప్పి అది నీ హృదయములో నాటే విధము చెప్పుట ఎవరైనను పరిశుద్ధాత్మను పొందుకున్న ఏ దైవజనుడని చెప్తారండి. కానీ నీ హృదయములో నాటబడేలాగున ఉదయమునే లేచి ఉదయకాలమునే ఇజ్రాయేలీలకు ఎవరైనను పరిశుద్ధాత్మను పొందుకున్న ఏ దైవజనుడని చెప్తారండి. కానీ నీ హృదయములో నాటబడేలాగున ఉదయమునే లేచి ఉదయకాలమునే ఇజ్రాయేలీలకు ఏ విధముగా ఆ మన్నా ఉదయమునే వారు సమకూర్చుకున్నారో ఆ విధముగా ఆ దైవజనుడు, తమ్ముడు, ఉదయమునే నీవు నీ తండ్రి సముఖములో ప్రార్థించావా, వాక్యము చదివావా? నా తల్లి అయినను నా తండ్రి అయినను అడగరే, ఈ దైవజనుడు అడుగుచున్నారు కదండి. నిజముగా మనమందరం ధన్యులమండి. ఈ చిన్న సాక్ష్యము, చిన్న సాక్ష్యం అని చెప్పలేనండి, ఇంకా చాలా సాక్ష్యం ఉంది. ఆత్మీయంగా నన్ను ఇంతగా బలపరుస్తున్నారు. ఈ ఉపవాస ప్రార్థనలో నేను మరి యొక్క అమ్మ నోటి నుంచి వచ్చిన మాటను మరొకటి పట్టుకున్నానండి. నేను ఆలోచిస్తానండి, వారు గ్రూప్ కాల్లో, జూమ్లో మాట్లాడేటప్పుడు, అందరితో మాట్లాడుతున్నప్పుడు, నా యుద్ధకు వచ్చినప్పుడు ఏ మాట మాట్లాడతాడు? తండ్రి, అభిషిక్తుని నోటి నుంచి నాకే మాట వినిపిస్తావు? అందరిలాగా నన్ను ప్రైజ్ the lord అని వెళ్ళిపోకూడదయ్యా, ఏ మాటతో నన్ను బలపరుస్తావు అని నేను అనుచున్నప్పుడు తండ్రి, తమ్ముడు, ప్రైజ్ the lord, నీవు ఒక దీపము వలె ఆ ఇంగ్లాండ్ దేశములో వెలిగింపబడుచున్నావయ్యా, నీ ఆత్మను నీవు వెలిగించుకొనుచున్నావు తమ్ముడు అని ఆ దైవజనుని నోటి మాట నుంచి విన్నప్పుడు ఎంత సంతోషం అనిపించిందో అది అనుభవించే వాడికి తెలుస్తుందండి. నేను అది అనుభవిస్తున్నాను. దైవజనునికి మరొకసారి నా నిండు వందనాలు. అమ్మగారి నోటి నుంచి వచ్చిన మాట మరి ఒక మాట అండి. అదేమిటంటే, తల్లి, తమ్ములు, ఎన్ని అధ్యాయాలు మీరు చదువుచున్నారు దినానికి? దినానికి ఎన్ని అధ్యాయాలు మీరు చదువుచున్నారని తల్లి అడిగినప్పుడు అందరూ చేతులు ఎత్తారండి. కానీ ఒక తల్లి 11 అధ్యాయాలు చదువుతున్నానని చెప్పింది. ఒక తమ్ముడు 10 అధ్యాయాలు చదువుతున్నాడు అని చెప్పాడండి. అప్పుడు నాకు అనిపించిందండి, అరే, ఈ సమయంలో నేను నా తండ్రి సముఖంలో ఉన్నప్పుడు నేనెందుకు చదవకూడదు? మూడు అధ్యాయాలే, నాలుగు అధ్యాయాలే అని నేనెందుకు అనుకోవాలని ఈ సంవత్సరం నాలో కల్పించిన ప్రేరేపణ, సమయం ఉన్నప్పుడే నీ దీపమును చక్కపరుచుకో అనే ఒక మాట అండి. ఆ సమయమున, ఈ సమయము నాకు ఇచ్చున్నాడు కనుకనే దినమునకు 10 అధ్యాయములు చదవాలి, ప్రార్థించాలి. నేను వెళ్చున్న ప్రతి స్థలములో, నేను వెళ్చున్న ప్రాంతంలో వెళ్చుండగా ఇంగ్లాండ్ దేశంలో పెద్ద పెద్ద మందిరాలు కనబడతాయండి. ఆ మందిరం కనబడినప్పుడు, ఇక్కడ మెథడిస్ట్ సంఘం ఒకటి ఉందండి. ఈ సంఘము ఎప్పుడు ఎప్పుడు ఆత్మలతో నింపబడుతుంది తండ్రి. మరలా ఈ ప్రాంతంలోనున్న బిడ్డలు నా దేశమునకు వచ్చి సువార్త అందించిన బిడ్డలు తండ్రి. నేను